Prabhas Nag Ashwin కాంబినేషన్లో వస్తున్న kalki2898ad cinema కోసం అభిమానులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న ఈ సినిమా కోసం భారీగా ఖర్చు చేశారు. అయితే ఈ సినిమాకు సంబంధించి ప్రభాస్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ మూవీని మన కోసం తీయడం లేదట, ఇందులోని పేర్లు కూడా మనలా ఉండవట. కల్కి సినిమాను అంతర్జాతీయ ఆడియన్స్ కోసమే తీసినట్టు బయట పెట్టేశాడు. సినిమా బడ్జెట్ అనుకున్న దానికంటే ఎక్కువ కావడానికి కూడా అదే కారణమట. సినిమా ప్రమోషన్ లో భాగంగా ఇంగ్లీష్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రభాస్ ఈ విషయాన్ని బయటపెట్టాడు. ఈ సినిమా గ్లోబల్ రేంజ్ లో ఉంటుందట, అందుకనే దేశంలోనే గొప్ప గొప్ప నటులను తీసుకున్నారట. ఇదే ఈవెంట్ లో కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ కూడా మాట్లాడాడు. కల్కి సినిమా చూశాక ఆడియన్స్ మరో ప్రపంచంలోకి వెళ్లిపోతారట. థియేటర్ నుంచి బయటకు వచ్చాక కూడా చాలాసేపు అదే భావనలో ఉంటారట. ఈ మూవీలో పాత్రల పేర్లు అంతర్జాతీయ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకునే పెట్టారట. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళంతో పాటు ఇంగ్లీష్ సహా విదేశీ భాషల్లోనూ ఈ సినిమా విడుదలవుతోంది.